దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఒకరి కింద ఉద్యోగం చేసి చాలా విసిగిపోయాను. అందుకే నేను పదమూడు వందల కిలోమీటర్ దూరంలో ఉన్న గుజరాత్లోని Surat కి అయితే వచ్చాను. మన కాళ్ళపైన మనం నిల్చోవాలంటే, మన భవిష్యత్తు బాగుండాలంటే ఒక అడుగు ముందుకేయాల్సిందే. నేను ఏడికి వచ్చానో మీకు అర్థమైంది. ఈ వీడియోని ఖచ్చితంగా సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. సిల్క్ శారీస్ కేవలం నలభై ఐదు రూపాయల నుంచే start. Lace border sarees, work sarees కేవలం నూట యాభై రూపాయల నుంచే స్టార్ట్. ఇంకా క్యాట్లాగ్ శారీస్కి వస్తే నూట తొంభై రూపాయలు మాత్రమే. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు బాగా ఇష్టపడే శృతి కాటన్ శారీస్ స్టార్టింగ్ తొంభై ఐదు రూపాయలు మాత్రమే. పట్టు శారీస్, గద్వాల్ శారీస్ స్టార్టింగ్ కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే. అమ్మలు అమ్మమ్మలు కట్టుకునే ప్యూర్ సిల్క్ స్టార్టింగ్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మనకు ఇష్టమైన నైటీలు నలభై ఐదు రూపాయలు మాత్రమే స్టార్టింగ్.
ఇక్కడ మెన్స్ వేర్ కి కావాల్సిన అన్ని తక్కువ బడ్జెట్ లో దొరుకుతున్నాయి.
ఇక్కడ dresses, three pieces kurtis starting price రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే దొరుకుతాయి. క్రాప్ టాప్స్ రెండు వేల నుంచే, లెహంగాస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచే, గౌన్స్ నాలుగు వందల యాభై నుంచే స్టార్ట్ ఉన్నాయి. క్వాలిటీ విషయానికి వస్తే తగ్గేదే లేదు. అడ్రస్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి.
అడ్రస్ వచ్చేసి Surat లోని కేసరియా టెక్స్టైల్స్. ఇంకేమైనా డౌట్ ఉంటే పైన ఉన్న నంబర్కి కాల్ చేసి అన్ని వివరాలు తెలుసుకోండి.
శారీ కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.